కామ్రేడ్ బి వెంకట్ గారిని మనల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. ఆ తర్వాత బీఆర్టీయు లైన్లో బీఆర్టీయు ఉంటారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్మిక సంఘాలు, ఎస్కేఎం, వ్యవసాయ కార్మిక సంఘాల పిలుపు మేరకు దేశవ్యాప్తంగా భారీ ఉద్యమం జరుగుతుంది. మాకు ఇప్పుడు వచ్చిన అంచనాల ప్రకారం ఆరు వందల జిల్లాలకు పైగా అన్ని రాష్ట్రాల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ప్రత్యేకత ఏమిటనంటే బిఎంఎస్ తప్ప మిగిలినటువంటి అన్ని కార్మిక సంఘాలు, అన్ని రైతు సంఘాలు, అన్ని వ్యవసాయ కార్మిక సంఘాలు, ఇంకా చెప్పాల్సి వస్తే తొంభై శాతం కార్మిక వర్గానికి, రైతులకి, వ్యవసాయ కార్మికులకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న మొట్టమొదటి ఆందోళనని సగర్వంగా ప్రకటిస్తా ఉన్నాను. ఈ రోజు దేశంలో అంత బాగా జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ గారు, మేము అడుగుతా ఉన్నాం, మీ కార్మిక చట్ట కోళ్ల వల్ల ఎవరికి ఉపయోగం జరుగుతూ ఉంది? ఏ ప్రజలకు ఉపయోగం జరుగుతూ ఉంది? వ్యవసాయ కార్మికులకు ఉపయోగమా? కార్మికులకు ఉపయోగమా? రైతులకు ఉపయోగమా? మీరు సిద్ధంగా ఉన్నారా చర్చించడానికి? అందువల్ల నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని అంటే కార్పొరేట్ల కార్పొరేట్ల కమ్యూనల్ నియంతృత్వ ప్రభుత్వం. ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం కాదు. ఆ నియంతృత్వాన్ని అమలు జరపాలంటే కార్మిక కోళ్లు ఆటంకంగా ఉన్నాయి. కార్మిక చట్టాలు, కాబట్టి కార్మిక చట్టాలను రద్దు చేయకపోతే నియంతృత్వాన్ని అమలు జరపడం సాధ్యం కాదు. కాబట్టి కార్మిక చట్టాలని రద్దు చేస్తా ఉన్నారు. మీడియా వారు కూడా జర్నలిస్టులు కొంత ఆలోచించాలని కోరుతా ఉన్నాం. ఎందుకనంటే జర్నలిస్టులకు ఉన్నటువంటి హక్కులు కానీ, ఏటేసుకున్న హక్కులు కానీ కార్మిక వర్గం యొక్క హక్కుల ద్వారా వచ్చినాయి. రేపు గనక లేబర్ కోడ్లు అమలైతే దేశంలో నష్ట నష్టపోయేది కార్మికులు మాత్రమే కాదు, జర్నలిస్టులు కూడా నష్టపోతారు. దాన్ని గుర్తించండి. జర్నలిస్టులకు అందరికంటే ఎక్కువ నష్టం జరిగింది. వ్యవసాయ కార్మికులకు నష్టం జరుగుతుంది, రైతులకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ కార్మిక కోళ్లకు వ్యతిరేకంగా ఎస్కేఎం వ్యవసాయ కార్మిక సంఘాలు కూడా మేము ముందుంటాము. ముందుంటమే కాదు, నరేంద్ర మోడీ గారు సింగు పోరాటం మొదలైనప్పుడు ఎగతాళి చేశారు, మీరు విజయం సాధించలేరన్నారు. అలాంటి నరేంద్ర మోడీని ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత నడి రోడ్ల మీద నిలబెట్టి క్షమాపణ చెప్పించాం. అంతేకాదు, నాలుగు కోళ్లకు వ్యతిరేకంగా నరేంద్ర మోడీని క్షమాపణ చెప్పించాలి, అంతవరకు ఉద్యమం కొనసాగాలి అని మేము కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఇండియా బ్లాక్ పార్టీలు ఉన్నాయి. మీరేం చెప్తున్నారు? మేము మోడీ విధానాలకు మోడీ విధానాలకు వ్యతిరేకంగా రాజకీయ ఫ్రంట్ పెట్టామని చెప్పారు, సంతోషం. మేం కూడా అన్ని సంఘాలు బీహార్ ఎన్నికల్లో కానీ ఇప్పటిదాకా జరిగినటువంటి ఎన్నికల్లో, జరగబోయే ఎన్నికల్లో కూడా ఇండియా బ్లాక్ పార్టీలు బీజేపీకి వ్యతిరేకంగా బలపరుస్తా ఉన్నాం. మరి ఇండియా బ్లాక్ పార్టీలు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పార్లమెంట్ లో ఒత్తిడి చేయాలి. ఇండియా బ్లాక్ పార్టీలు ఏ రాష్ట్రంలో అధికారంలో ఉన్నారో ఆ రాష్ట్రంలో శాసనసభలో తీర్మానాలు చేసి ఈ చట్టాన్ని మేము అమలు జరపము లేబర్ కోడ్లని కేంద్ర ప్రభుత్వానికి పంపాలి. అందువల్ల ఢిల్లీలో కూడా మేము ఇండియా బ్లాక్ పార్టీలు కలుస్తాం, అలాగే నీకు వ్యతిరేకించే వాళ్ళందరినీ కలుస్తాం. లేబర్ కోడ్లు అమలు జరపము అని ప్రకటించేదాకా ఇండియా కోడ్లు ఉద్యమాలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఇక చివరిగా ఈ ఉద్యమంలో వ్యవసాయ కార్మిక సంఘాలు మేము ప్రధానమైనటువంటి నాలుగు డిమాండ్లు పెట్టాం. సాగర్ గారు చెప్పారు ఎంఎస్పి గురించి. ఉపాధి హామీ చట్టం వచ్చింది యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు. యూపీఏ ప్రభుత్వం నాలుగు శాతం కేంద్ర బడ్జెట్ లో ఉపాధి హామీ కేటాయిస్తే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒకటి పాయింట్ మూడు ఏడు శాతానికి తగ్గించారు. రెండు కోట్ల ఆధారాన్ని పెట్టారు, ఆధార్ కార్డు అనుసంధానం పెట్టారు. కాబట్టి ఉపాధి హామీకి రెండు లక్షల యాభై వేల కోట్లు కేటాయించాలా, నాలుగు శాతం బడ్జెట్ ఇవ్వాలా, ఆధార్ అనుసంధానం రద్దు చేయాలా, అలాగనే రెండు వందల రోజులు పని దినాలకు పెంచాలా, ఆరు వందల వేతనం ఇవ్వాలి, అర్బన్ ప్రాంతాల్లో కూడా ఉపాధి హామీని అమలు జరపాలని ఓ డిమాండ్ పెట్టాం. రెండోది, ఈ రోజు రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలుపెట్టి చాలా మంది ముఖ్యమంత్రులు మాట్లాడుతూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు అయితే ఏం చెప్తున్నారో తెలుసా? మేము పోటీ పడుతున్న భారతదేశంతో కాదు, సింగపూర్తో పోటీ పడుతున్నాం, మలేషియాతో పోటీ పడతా ఉన్నాం, అమెరికాతో పోటీ పడతామని చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు సింగపూర్లో కానీ, మలేషియాలో కానీ, జపాన్లో కానీ, ఫ్రాన్స్లో కానీ ఏం జరిగిందో తెలుసా? భూ పంపిణీ చేశారు. మీరు భూ పంపిణీ చేయకుండా ఎట్లా ప్రపంచ దేశాలతో పోటీ పడగలుగుతారో? మనం అందరం కూడా ఈరోజు కేరళ గురించి మాట్లాడుతూ ఉన్నాం. అన్ని రంగాల్లోనే కాకుండా భారతదేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం గుర్తించింది ఏమిటనంటే అత్యంత నిరుపేదలు లేనటువంటి ఏకైక రాష్ట్రం భారతదేశంలోనే ఏమిటంటే అది కేరళ రాష్ట్రం మాత్రమే నరేంద్ర మోడీ గారు ప్రకటించారు. మరి కారణం ఏమిటి? వారు భూములు పంచారు, కార్మికులకు హక్కులు ఇచ్చారు, కౌలుదారులకు హక్కులు ఇచ్చారు, దళితులకు హక్కులు ఇచ్చారు, గిరిజనులకు హక్కులు ఇచ్చారు. మరి మనం మన రేవంత్ రెడ్డి గారు కానీ ఇతర రాష్ట్రాలు కానీ ప్రపంచంతో పోటీ పడాలంటే భూ పంపిణీ జరగాల, ఇళ్ల స్థలాలు కావాలి, ఇల్లు ఇవ్వాలి, రాజ్యాంగాన్ని పరిరక్షించాలి, సెక్యులరిజం కావాలి, అంటరానితనం పోవాలి. ఇవన్నీ కూడా ఈ ఉద్యమంలో మేము భాగంగా పెట్టాం. అందువల్ల కార్మిక సంఘాలు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా జరిగే పోరాటంలో మేము అంతర్భాగం అవుతాము. ఇది మీకోసం జరుగుతున్న పోరాటం కాదు. వ్యవసాయ కార్మికుడు విడిగా లేడు. వ్యవసాయ ఇవాళ వ్యవసాయ కార్మికుడు, రేపు గ్రామీణ కార్మికుడు, ఎల్లుండి హమాలీ కార్మికుడు ఉంటా ఉన్నాడు. కాబట్టి వ్యవసాయ కార్మికులు కూడా మేము ఉద్యమంలో భాగస్వాములు అవుతాము. ఈ చట్టాలు రద్దు అయ్యేదాకా మీరు కూడా వ్యవసాయ కార్మిక డిమాండ్ల మీద, రైతుల ఉద్యమాల మీద ఎట్లయితే ఇప్పటిదాకా మద్దతు ఇస్తున్నారో ఆ మద్దతును కొనసాగించాలని కోరుతూ ఈ ఉద్యమం ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది. చట్టాలన్నా ఈ నాలుగు కోళ్ళన్నా ఓడాలి, లేదా నరేంద్ర మోడీని ఓడించాలి. అప్పుడు దాకా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని కోరుతూ మీకు అందరికీ ధన్యవాదాలు. నమస్కారం మిత్రులారా.